చిలుక మారిపోయింది. ఒక పచ్చటి తోటలో పెద్ద జామచెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక గర్వంగా ఉండే రామచిలుక ఉండేది. చెట్టులో పండే జామపండ్లు తానే తినాలని, వేరే ఏ పక్షికి వాటిని తినడానికి అనుమతించదు. ఎవరైనా పక్షి దగ్గరికి వస్తే కోపంగా అరిచి తరిమేస్తూ చెట్టునుంచి పంపేసేది. ఒకరోజు ఓ చిన్న పిచ్చుక వచ్చింది. అది ఆ చెట్టుమీద గూడు కట్టాలని అనుకుంది. కాని చిలుక అబద్ధంగా, ఈ చెట్టుపై పాము తరచు వస్తుంది, ఇక్కడ గూడు కట్టొద్దు అని చెప్పింది. పిచ్చుక భయపడి అక్కడినుంచి వెళ్ళిపోయింది. అలా ఎన్నో పక్షులను చిలుక తన చెట్టు దగ్గరకు రానీయకుండా పారద్రోలింది. చివరికి ఆ చెట్టుమీద ఒక్క చిలుక మాత్రమే మిగిలింది. పండ్లు ఉన్నా పంచుకోలేని జీవితమైంది. ఒకరోజు నిజంగా ఓ పొడవైన నల్లపాము ఆ చెట్టు దగ్గరకు వచ్చింది. పాము కనిపించగానే చిలుక భయంతో అరవసాగింది, బతికించండి, బతికించండి అని. ఆ అరుపు విన్న చెట్టులో ఉండే ఓ చిన్న ఉడుత వెంటనే స్పందించి పాముమీద జామకాయలు విసిరింది. పాము తప్పించుకుని పారిపోయింది. చిలుక ఊపిరి పీల్చుకుంది. ఉడుత దగ్గరకు వచ్చి, మిత్రమా, నువ్వు లేకపోతే నేను పోయేవాడినే. నన్ను కాపాడినందుకు చాలా ధన్యవాదాలు అంది. అప్పుడు ఉడుత నవ్వుతూ, ఇదంతా నీవే చేసుకున్నావు. ఇక్కడికి వచ్చిన ప్రతి పక్షినీ పంపించావు. మిత్రులు అవసరం. ఒంటరిగా బతకలేం. అందరితో కలసి ఉండాలి అని చెప్పింది. ఆ మాటలు వినగానే చిలుకకి ఎంతో సిగ్గేసింది. అప్పటినుంచి ఆ చిలుక పూర్తిగా మారిపోయింది. ఎవరికైనా సహాయం చేయడం ప్రారంభించింది. జామపండ్లను అందరితో పంచుకుంది. ఇప్పుడు ఆ చెట్టు పక్షులతో నిండిపోయింది. అందరూ కలసి సంతోషంగా జీవిస్తున్నారు. చిలుక తన పొరపాటును గుర్తించి నిజమైన స్నేహమంటే ఏమిటో అర్థం చేసుకుంది.